ఉగాది రోజు సాయంత్రం ఈ విధంగా చేసి చూడండి, మీకు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఉగాది నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగువారి పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీ మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. మన హిందూ మతంలో తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభంలో ప్రత్యేక పూజా పద్ధతులు, పరిహారాలు నిర్దేశించబడతాయి. ఈ ఉగాది రోజున వీటిని అనుసరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరానికి సంబంధించి కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ విశ్వాసం ప్రకారం కొత్త సంవత్సరంలో ఇంటిని శుభ్రపరిచిన తరువాత అందమైన ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించుకుంటాం కదండి. ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి, ఇలా చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోనే ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కొత్త సంవత్సరంలో బ్రాహ్మణుడు చెప్పే పంచాంగం వినడం చాలా విశేషమండి. ఇది పంచాంగ శ్రవణం కనుక చేస్తే మనకి గంగా నదిలో స్నానం చేసినట్టు దాంతో పుణ్యంతో సమానమండి. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు కాబట్టి ఈ ఉగాది రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తారు. ఉగాది రోజున సాయంత్రం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున సాయంత్రం పూజ గదిలో అక్షింతలు పెట్టి దీపారాధన చేయాలి. పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణాలు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఉగాది రోజున సాయంత్రం ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. హిందూ మతంలో స్త్రీలను ఇంటి లక్ష్మి అని పిలుస్తారు. సంవత్సరం మొదటి రోజున మీరు చేసే పని మొత్తం సంవత్సరం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి కొత్త సంవత్సరంలో ఇంట్లోని స్త్రీల ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం వలన ఏడాది పొడవునా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. లక్ష్మీదేవికి తమలపాకులు అంటే చాలా ఇష్టమండి. అటువంటి తమలపాకులను పూజ ప్రాముఖ్యత స్థానమే ఉందని చెప్పాలి. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ తమలపాకును ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవ్వరికీ అనారోగ్యం సమస్యలు అనేవి రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తుంటారని అంటుంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది వెంటనే జరుగుతుందంట. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో అంటే సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీ కోరికను రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఒక మంచి శుభవార్తను వింటారండి. లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఈ ఉగాది రోజున సాయంత్రంలోపు ప్రతి ఒక్కరు కూడా రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయాలి. ఉగాది రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకమండి. అలాగే ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం జరుగుతుంది అలాంటి అనుకుంటున్నారో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి అందులో పసుపు కుంకుమ వేసి మీ ఇంటిలో ఈశాన్య దిశలో పెట్టుకోవాలి. ఉగాది రోజున సాయంత్రంలోపు ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం కలుగుతుంది. మీ ఇంటి పైన నరదిష్టి తొలగిపోవాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా ఈ ఉగాది తర్వాత నుండి మీ ఇంట్లో సుఖశాంతులు చేకూరుతాయి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసే నీటిలో 2 యాలకులను, 2 ఎర్రని పువ్వులను వేసుకుని స్నానం చేయాలి. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఉగాది రోజున సాయంత్రం ఒక గుడ్డలో రాళ్ల ఉప్పును వేసి మూటలా కట్టి మీ ఇంటికి గేటుకు కట్టండి. మరుసటి రోజు ఉదయం ఆ మూటను తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో ఉప్పును వేసేయండి, లేదా మీ ఇంట్లో ఉన్న షింక్లో వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది. ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తారు. అందుకే ఈ ఉగాది రోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని ఫోటో ముందు ఆవనెత్తితో దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఈ విధంగా చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా చేస్తే హనుమంతుని దయ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఉగాది రోజున సాయంత్రం సమయంలో 5 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చే పొగ ఇంటిలో వ్యాప్తిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయండి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఉగాది రోజున సాయంత్రం లక్ష్మీదేవి పటాన్ని ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున మీ ఇంటి తలుపులకు గంధముతో స్వస్తిక్ గుర్తులను వేయండి. పురాణ శాస్త్రాల ప్రకారం ఇంటికి తలుపుకి స్వస్తిక్ గుర్తులు వేయడం వలన మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్లే అని చెప్పి పండితులు చెబుతున్నారు.
అలాగే నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అవి కూడా పోతాయండి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఇంటిలో తులసి చెట్టు నీటిలో చల్లండి, తులసి నీటిని చల్లండి. దీనివలన మీ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఎవరైతే ప్రతిరోజు కుంకుమ నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదం తప్పక ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండడం వలన మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఉగాది నూతన సంవత్సరంలో తల్లిదండ్రుల ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఉప్పు నీటితో ఇళ్లను తుడుచుకుంటాం చాలా మంచిదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.